ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఈ విధంగా సందేశాన్ని అందిస్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారి మాటలు మనం వింటే గనుక బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక హెచ్చరిక ఇస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు బాబాగారు చెప్పేటువంటి సందేశం ఆ విధంగా ఉండబోతూ ఉంది. మనం దీర్ఘంగా దానిని దాని అంతరాళంలో నుంచి మనం ఆలోచిస్తే ఈరోజు బాబాగారు చెప్పేటువంటి మాటలలో తన బిడ్డలని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నట్టు, కొన్ని ప్రమాదాలకు దూరంగా జరగమని చెప్పేసి బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ముందస్తు హెచ్చరిక జారీ చేస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. అయితే బాబాగారు ఏ విధంగా తన బిడ్డలను కాపాడుకోవాలనుకుంటున్నారు, ఏ విధంగా తన బిడ్డలకు హెచ్చరికలు అందించబోతూ ఉన్నారు, ఎలాంటి ప్రమాదాలను ఏ విధంగా ఎదుర్కోవాలని పరిష్కార మార్గాలు బాబాగారు తన బిడ్డలకు చూపించాలనుకుంటున్నారో మనందరికీ తెలియాలంటే మాత్రం తప్పకుండా మనందరం కూడా ఈరోజు బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా వినాల్సిందే అండి. బాబాగారు ఏ ప్రమాదమైనా సరే తన బిడ్డలకు ముందుగానే హెచ్చరిస్తారండి. ప్రమాదం జరిగిపోయిన తరువాత కాపాడటం కాదు, అసలు ఆ ప్రమాదం రాకుండానే ముందస్తు హెచ్చరికలు ఇస్తారు. ఒకవేళ ముందుగా గ్రహించిన వాళ్ళు అసలు ఆ ప్రమాదమే రాకుండా తప్పించుకుని ముందుకు వెళ్ళిపోతారు. పొరపాటున వినకపోతే మాత్రం ఆ ప్రమాదాన్ని తప్పకుండా ఎదుర్కొని తీరాల్సి వస్తుందండి. మరొక విషయం ఏంటంటే, ఒకవేళ ప్రమాదం వచ్చినా సరే దాని నుంచి బయటపడే మార్గం కూడా చివరికి చెప్పాల్సింది బాబాగారే. ఆ మార్గాన్ని కూడా బాబాగారు చెప్తారు. మరి అలాంటప్పుడు ఈ ముందస్తు హెచ్చరిక ఎందుకు అని ప్రతి ఒక్కరికి సందేహం రావచ్చు. ఈ ముందస్తు హెచ్చరిక ఎందుకు అంటే, అసలు ప్రమాదంలోనికి వెళ్ళి మళ్ళీ బయటకు రావడానికి ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఆ ప్రమాదం నుంచి కొంచెం పక్కకి జరిగి వెళ్ళిపోతే ఇప్పుడు మనం ఎలా జీవిస్తున్నామో అంతే ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోవచ్చు కదా. కోరి కోరి మళ్ళీ ప్రమాదాలను కొని తెచ్చుకోవడం ఎందుకని బాబాగారు ముందస్తు హెచ్చరికిస్తారు. బాబాగారి మాటలను ఎవరైతే శ్రద్ధగా విని ఆ తండ్రి మాటలను అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రమాదాలను తప్పించుకుని ముందుకు వెళ్ళిపోతారు. కొంతమంది బిడ్డలు అమాయకంగా ఆలోచిస్తూ పోయి మళ్ళీ అదే ప్రమాదంలో పడి చివరికి మళ్ళీ బాబాగారు బయటకు తీసుకొచ్చేంత వరకు కూడా కొన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి జీవితం ఎవ్వరికీ ఉండకూడదని, ప్రతి బిడ్డ సంతోషంగా ఉండాలని, ప్రతి బిడ్డ ఆకస్మికంగా ఎదురయ్యేటువంటి ఇలాంటి కష్టాలన్నింటినీ కూడా తప్పించుకుని ముందుకు వెళ్ళిపోవాలని బాబాగారు ఇలాంటి ముందస్తు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా వారి కుటుంబంతో ఎంతో ఆనందంగా ఉండాలనేది బాబాగారి ఆశ. ఎందుకంటే తన బిడ్డలు ఆనందంగా ఉంటేనే బాబాగారు కూడా ఆనందంగా ఉండగలరు.
ఎన్ని పూజలు, ఎన్ని ప్రార్థనలు ఏవి పెట్టినా సరే బాబాగారి యొక్క సంతోషం ఎక్కడుంటుంది అంటే తన బిడ్డల సంతోషంలో ఉంటుందండి. తన బిడ్డలు ఎంతో బాధపడుతూ బాబాగారికి నైవేద్యాలు సమర్పిస్తే బాబాగారు సంతోషించరు, బాబాగారు ఆనందంగా ఉండరు. మనం భ్రమపడతాం, నేను ఇవన్నీ పెట్టాను ఈరోజు బాబాగారు చాలా ఆనందంగా ఉంటారని. బాబాగారి ఆనందం అందులో ఉండదండి, మన సంతోషంలో ఉంటుంది బాబాగారి ఆనందం. మనం ఆనందంగా ఉంటే బాబాగారు ఆనందంగా ఉంటారు. అందుకే తన బిడ్డలను ఎప్పుడూ కూడా నవ్వుతూ చూడాలని ఆ తండ్రి ప్రతిరోజు ఒక సందేశం తీసుకొస్తారు. ఆ సందేశంలో వాళ్ళకి ఇవ్వాల్సిన జాగ్రత్తలు కానీ, ధైర్యం కానీ ఇవన్నీ కూడా తన బిడ్డలకు అందించి వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ధైర్యంగా ముందుకు నడవాలని బాబాగారు ప్రతిరోజు కోరుకుంటారు. ఆ ఆ కోరిక ప్రకారమే బాబాగారు ప్రతిరోజు ఇలాంటి సందేశాలన్నీ తన బిడ్డలకు అందిస్తూ ఉంటారండి. మరి ఈరోజు బాబాగారు అందించేటువంటి ఈ సందేశంలో ఒక హెచ్చరిక ఉందని చెబుతూ ఉన్నాను. ఆ హెచ్చరిక ఏమిటో ప్రతి ఒక్కరూ కూడా కొంచెం జాగ్రత్తగా విని ఆ ప్రమాదాన్ని అయితే దాటి ముందుకు వెళ్ళిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఎవ్వరూ కూడా కోరి కష్టాలను మాత్రం కొని తెచ్చుకోవద్దండి. బాబాగారు ఏదైతే మాటలు చెప్పారో, తన బిడ్డలు ఎలా అయితే నడవాలని చెబుతూ ఉన్నారో, ఎలాంటి ప్రమాదాలు వారికి ఎదురవబోతున్నాయని చెబుతూ ఉన్నారో, అలాంటి సంకేతాలు కనుక మీకు కానీ కనిపిస్తే, మీ జీవితంలో ఎదురవబోతున్నాయని మీకు కనిపిస్తే తస్మాత్ జాగ్రత్త, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు బాబాగారు మీ గురించే మాట్లాడుతూ ఉన్నారు, వాటికి పరిష్కారాలు చెప్పబోతూ ఉన్నారు. ఆ విధంగా నడుచుకోండి. బాబాగారు ఇచ్చేటువంటి ధైర్యాన్ని మనసులో నింపుకొని ఆ ప్రమాదాలను దాటుకుని ముందుకు వెళ్ళిపోండి, సంతోషంగా గడపండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా అండి? తల్లి, నిన్ను పాతాళానికి తొక్కేయాలని అనుకున్న వారికి నేను శిక్ష వేయబోతున్నానమ్మా, ఇప్పుడే ఇది విని తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ముందుగానే చెప్పుకున్నాం, బాబాగారు ఈరోజు ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నారని. మరి ఇక్కడ బాబాగారు చెప్తూ ఉన్నారు, నిన్ను పాతాళానికి తొక్కేయాలని అనుకునే వారికి నేను శిక్ష వేయబోతున్నానని. అంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నారో ఆలోచించండి, ఎంతమంది మన ఎదుగుదలను చూడలేకుండా ఉన్నారో ఒకసారి ఆలోచించండి. ఎవరో మనల్ని తొక్కేయాలని చూస్తూ ఉన్నారు, మన విజయాన్ని మనకు అందనివ్వకుండా వాళ్ళు చేయాల్సిన ప్రతి పని చేస్తూ ఉన్నారు. వీటన్నింటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మనకున్న ఒకే ఒక మార్గం బాబా గారి వాక్కు, ఆ తండ్రి సందేశం, ఆ తండ్రి ఆశీస్సులు. బాబాగారే మనకున్నటువంటి ఏకైక మార్గం అండి. ఆ తండ్రే మనల్ని ఈ కష్టాల నుంచి బయటపడేయగలరు. ఎవరు ఎలాంటి వారో మన కళ్ళకి కట్టినట్టు చూపి వాళ్ళతో జాగ్రత్తగా ఉండమని హెచ్చరించగలరు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మన చుట్టూ కూడా చాలామంది మన ఎదుగుదలను ఓర్చుకోలేకపోతూ ఉన్నారట. కాస్త జాగ్రత్తగా ఉండండి మీ జీవితంలో. ఎందుకంటే మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళలో మీకు ఎంతో నమ్మకస్తులు కూడా కొంతమంది ఉండవచ్చు. వాళ్ళని మీరు ఎంతో నమ్మవచ్చు. కానీ వాళ్ళు మీతో ఎందుకున్నారో తెలుసా? మీ ఎదుగుదలను ఆపడానికే. మీకు రావాల్సినటువంటి ఆ లాభాలను వారి వైపు మళ్లించుకొని వారు ఎదగడానికి, మిమ్మల్ని తొక్కేయడానికి. ఎవరైనా సరే వారి జీవితంలో ఎదగాలనుకోవడంలో తప్పు లేదండి, కానీ మన అభివృద్ధిని తొక్కి ఎదగాలనుకోవడం చాలా పెద్ద తప్పది. అలాంటి వారికి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ వచ్చేటువంటి పెద్ద ప్రాబ్లం ఏమిటో తెలుసా అండి?
మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళ చేతిలోనే అతి దారుణంగా మోసపోతాం. వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనం కోరుకుంటే మనం కృంగి కృషించిపోవాలని, దానిలో నుంచి వాళ్ళు ఎదగాలని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. వాళ్ళకి తప్పకుండా బాబాగారు ఏదో ఒక విధంగా ఒక గట్టి శిక్ష వేస్తారు. కానీ అలాంటి సిచ్యువేషన్లో మనం ఎందుకు ఇరుక్కోవడం? మనం కాస్త జాగ్రత్తగా ఉండి బాబాగారి మాటలను మన మనసులో ఉంచుకొని కాస్త జాగ్రత్తగా ఉంటే మనం ఇలాంటి కష్టాలన్నీ ఎదుర్కోవాల్సిన అవసరమే లేదు. అర్థమవుతుందా అండి? అసలు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎలాంటి హెచ్చరికను జారీ చేయాలనుకుంటున్నారు, ఒక్కసారి బాబాగారి మాటలలో విని కాస్త జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉన్నాను, ఒక్కసారి మోసం అనేది చిన్న చిన్న మోసాలు జరుగుతూనే ఉంటాయి, వాటిని తట్టుకుని నిలబడవచ్చు. కానీ కొంతమంది జీవితంలో దారుణంగా మోసపోతారండి. వారి జీవితం సరిపోతుంది దాని నుంచి కోలుకోవడానికి. కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే ఎవరిని నమ్మొద్దని నా అభిప్రాయం కాదండి, నమ్మాలి. కానీ ఆ నమ్మకం అనేది గుడ్డి నమ్మకంగా ఉండకూడదు. మన జాగ్రత్తలో మనం ఉండాలని చెప్పేసి నా అభిప్రాయం అండి. ఈరోజు బాబాగారు చెప్పేది కూడా అదే, తన బిడ్డలందరికీ కూడా ఈరోజు బాబాగారు చెప్పేది కూడా అదే. అసలు బాబాగారు ఏమంటున్నారో విందాం. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి, బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి ఆనందం, ప్రశాంతత లేదు కదా తల్లి. నెమ్మది, సంతోషం ఇవేమీ లేవు కదా. ఇదే కదా నువ్వు ఆలోచిస్తూ నీ మనసులో కృంగిపోతూ ఉన్నావు. ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదమ్మా. నీకు కావాల్సింది ఇచ్చే సమయం వచ్చేసింది తల్లి. ఇక నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో జరిపిస్తాను బిడ్డ. అది కూడా నువ్వు ఇష్టపడేలానే అన్నీ అనుకూలంగానే జరుగుతాయి. ఇప్పటి వరకు ఎవరూ కూడా నీ వల్ల దిగులు పడిందే లేదమ్మా, కష్టపడిందే లేదు. నువ్వు పనులన్నీ చాలా వరకు అన్నీ అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తూ వచ్చావు. అంత మంచి మనసున్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు? కానీ అలాంటి నిన్ను అందరూ బాధ పెడుతున్నారు, అవును కదా? ఇదే కదా నీ సమస్య. నీ మనసులో ఉన్న బాధ కూడా ఇదే. నువ్వు నాకు చెప్పకపోయినా నాకు తెలుసు తల్లి. నీ మనసుని నేను అర్థం చేసుకోగలనమ్మా. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలని అనుకుంటూ ఉన్నావు నువ్వు. చూడు తల్లి, నీ మాటలతో నేను ఏకీభవిస్తానమ్మా, మంచివారికి కష్టాలు తప్పవు. కానీ నువ్వు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆ కష్టాలన్నీ తాత్కాలికం మాత్రమే. అడుగడుగునా మంచివారికి కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం మంచివారికే అని నువ్వు ఎప్పుడూ మర్చిపోకూడదు.
అన్ని కష్టాలు నీకు వస్తున్నందువలన రోజులన్నీ త్వరగా అయిపోవాలని అనుకుంటూ ఉన్నావు. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, అలానే ఎవరైతే అన్నింటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వునిస్తూ నిదానంగా ఉంటారో వారికంటే గొప్పవారు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరు. అవును బిడ్డ, వారందరూ ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమందితో మాత్రం వీరితో మాట్లాడదామా వద్దా, నమ్ముదామా వద్దా, వీరి వల్ల నా పనులు జరుగుతాయా లేదా, వాళ్లతో మాట్లాడటం వలన నాకేమైనా చెడు పేరు వస్తుందా అని ఆలోచించి ఆలోచించి తరువాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. అలా కొంతమంది మనసు ఉంటుందమ్మా, కొంతమంది స్వభావమే అలా ఉంటుంది. కానీ నువ్వు అలా కాదు తల్లి. ఎవరు ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తావు. తెలిసిన వారైనా తెలియని వారైనా దూరం వారైనా సరే ఇలా భేదం లేకుండా అందరితో కూడా సమానంగా ఉంటావు తల్లి. నీలో నాకు నచ్చింది అదే, అదే నీ బలంగా మారింది. కానీ బలహీనత కూడా అదే బిడ్డ. తప్పకుండా ఏదో ఒక రోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారమ్మా. నీపై నమ్మకాన్ని పెంచుకుంటారు. నిన్ను కాదు అని వెళ్ళిన వారు కూడా నీకోసం వస్తారు. నీకు ద్రోహం చేసేవారు, నిన్ను మోసం చేయాలనుకునేవారు లేకుండా చేస్తాను. ఇక నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది బిడ్డ. ఇతరులకు నువ్వు ఏ పని చేసినా వారు మంచిగా ఉండాలనే కదా అనుకుంటావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతో నువ్వు ఉంటావు. ఏ పనైనా సరే నిజాయితీగా చేస్తావమ్మా. అలా ఉండాలనేదే నీ ఆశ కూడా. సరే తల్లి, ఇక్కడ ఏది జరగాలన్నా అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదమ్మా. ఎందుకంటే ఆ పనులన్నీ సవ్యంగా నేను జరిపిస్తాను. నీ శత్రువులని నీ ఎదురుగా ఉంచుకో. కానీ తల్లి, నీకు ద్రోహం చేయాలని అనుకున్న వారిని మాత్రం దూరం పెట్టు. శత్రువులను నీ ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చమ్మా. వాళ్ళ వలన నీకు ఎలాంటి నష్టం ఉండదు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందికి తొక్కాలని అనుకుంటూ ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డ. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మవద్దు. అలాంటి వారితో నీకు అస్సలు అవసరమే లేదమ్మా.
కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలా నేను చేస్తాను. వాళ్ళ జ్ఞానం తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా కర్మలు అనుభవించాల్సిందే తల్లి. అందరినీ నేను చూసుకుంటానమ్మా. ఏ తప్పు చేయకపోయినా నీ పూర్వజన్మ పాపకర్మల వల్ల నువ్వు కొన్ని కష్టాలు అనుభవించావు, అవునా తల్లి? మరి తెలిసి తెలిసి తప్పు చేసిన వాళ్ళని నేను ఎలా వదిలేస్తానో చెప్పు. అంతకంత అనుభవిస్తారు వారు. నీకు అన్యాయం చేయాలి అని అనుకునే వారికి గట్టి శిక్షే వేస్తానమ్మా. అది ఎలా అయినా సరే. నాకేంటిలే అని అనుకునేవారు చివరికి ఏమీ కాకుండా పోతారని గుర్తుపెట్టుకో. అలాంటి వారికి శిక్ష తప్పదు. ఇతరులకు చెడు చేయాలనుకునేవారు అస్సలు బాగుపడలేరు తల్లి. జాగ్రత్తగా గుర్తించుకోమ్మా. ఎవరి కాళ్ల దగ్గర నువ్వు జీవించాల్సిన పని లేదు. నీ పని నువ్వు చేసుకో తల్లి. నీకు నేనున్నాను, ఈ తండ్రి ఉన్నాడు బిడ్డ. నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నీకంతా శుభమే జరుగుతుందమ్మా. నిన్ను ఎవరైతే హేళన చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ నాకు అప్పగించు. వాళ్ళ గురించి నువ్వు మర్చిపో. వాళ్ళకి ఎలా శాస్తి చేయాలో నాకు తెలుసు, తప్పకుండా చేస్తాను. అది నువ్వే చూస్తావు తల్లి. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటాను. గెలుపు నీ సొంతం చేస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డలకు అందించారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.